నమస్కారం, BRK Bhakthi ఛానల్కి స్వాగతం. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గారు. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, బోనాల పండగ స్టార్ట్ అయిపోతుంది.
అవును. అవును.
బోనాల పండగ అసలు ఎలా చేసుకోవాలి, బోనాల పండగ ప్రత్యేకతని తెలియజేయండి గురుగారు.
అవును. చాలా మంచి విషయము. Bonalu అనేది ఏదో మనం ఆ పదాన్ని కొంతమందికి అర్థం కాదు. కొంతమందికి అవగాహన. బోనం అనేటప్పటికి ఒక మాటలో చెప్పాలంటే, ఒక మనము కుండలో, మట్టి కుండలో అమ్మవారికి నివేదన. ఇది కూడా చెప్పాలంటే అప్పుడప్పుడు మనము ఉపవాసం ఉండి తెల్లవారుజామున మనం అమ్మవారికి సద్ది సల్ల చేసి అందులో పెట్టి, అలాగే ఆ బోనానికి పసుపు మొత్తం అంతా కూడా పట్టించి, కుంకుమ బొట్టులు పెట్టి, అందులో మళ్ళీ విభూది బొట్లు కూడా పెడతారు. విభూది బొట్లు కూడా పెట్టి, కుంకుమ, అలాగే పసుపు, కుంకుమ, విభూది 3 కూడా పెట్టి, అది ఏమిటంటే పసుపు, కుంకుమ, విభూది కూడా ధరించడం ఏంటంటే పూర్తిగా గౌరీదేవిని మనం పూజించడం. అలా చేసి, అలాగే ఒక పసుపు తెల్లని వస్త్రాన్ని పసుపు నీళ్ళల్లో ముంచేసి ఆ బోనానికి కట్టి, అలాగే పసుపు నీళ్ళల్లో దారాన్ని ముంచి ఆ బోనానికి కట్టి, ఆ బోనానికి వేపాకులు, వేపాకులంటే ఏమ అమ్మవారు వేప చెట్టు. మనము రాగి చెట్టు, వేప చెట్టుకి రాగి చెట్టు అయితే మహావిష్ణువు, వేప చెట్టు అయితే అమ్మవారు అని చెప్పేసి లక్ష్మీదేవి అనేసి వాళ్ళిద్దరికీ కూడా వివాహం చేస్తాం కదా. అశ్వత్థ వృక్షము అలాగే వేప వృక్షానికి అదేవిధంగా అమ్మవారు సాక్షాత్తు అమ్మవారే అన్నట్టుగా ఆ వేపాకులు తీసుకొని మనము ఆ యొక్క బోనానికి కట్టి, అదే కాకుండా మనం చేత కూడా వేపాకు మండలు పట్టుకొని అమ్మవారికి మనము భక్తి శ్రద్ధలతో అమ్మవారికి మౌనంగా దీక్షతో, ప్రేమతో, భక్తితో మన ఇంటి నుంచి అమ్మవారి ఎక్కడైతే దేవాలయం ఉందో, అమ్మవారి యొక్క దేవాలయాలు అంటే మనం అక్కడ గ్రామ దేవతలైనా పర్వాలేదు, పోచమ్మ, ఎల్లమ్మ, పోలేరమ్మ, అంకాలమ్మ, మారమ్మ ఇలా చెప్పుకుంటూ పోతుంటే అనేక అమ్మవార్లు ఒక్కొక్క చోట ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క ఏరియాలో ప్రతి వీధికి కూడా అక్కడ అమ్మవారిని ప్రతిష్ఠ చేస్తుంటారు. ఆ అమ్మవారి దగ్గరికి తీసుకువెళ్ళి మనం ఆ బోనాన్ని అమ్మవారికి సమర్పించి, ఆ నీళ్లు కూడా నివేదన సమర్పించి మనము భక్తి శ్రద్ధలతో అక్కడ అమ్మవారికి ప్రదక్షిణ చేసి ఆ తర్వాత ఆ ప్రసాదాన్ని స్వీకరించినట్టయితే వాళ్ళు ఎవరైతే బోనం చేశారో వాళ్ళలో ఏ కోరికలు అయితే ఉన్నాయో, ఏ కోరికలు అంటే ఎవరైనా సరే ఇల్లు కావాలి అంటే సొంతమైనటువంటి సొంత గృహం కావాలి అనుకునే వాళ్ళు కానీ గృహం నెరవేరుతుంది సంవత్సరం లోపలే కరెక్ట్గా భక్తి శ్రద్ధలతో అమ్మవారికి ఈ విధంగా చేసినట్టు అయితే. అందులోనూ మనకు ఆరోగ్యం బాగలేని వాళ్ళు ఎవరైనా సరే ఈ బోనం ఎత్తచ్చు. ఆరోగ్యం బాగలేకుండా ఉంటారు కదా, ఇంట్లో వాళ్ళు కానీ లేదంటే వాళ్ళకి కానీ ఆరోగ్య సమస్యలు ఉంటారు కదా, అటువంటి వాళ్ళు ఈ ఉపవాసం చేసి అమ్మవారికి బోనాన్ని సమర్పించినట్టయితే మళ్ళీ సంవత్సరం తిరగతల్లే వీళ్ళు మళ్ళీ సంపూర్ణ ఆరోగ్యవంతులుగా మళ్ళీ చిన్న పిల్లల్లా గంతులేసే అంత విధంగా వాళ్ళు ఆ ఆరోగ్య సమస్యల నుంచి బయటపడతారు, మంచి సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటారు. అదే కాకుండా ఆ స్త్రీ ఎవరైతే బోనం ఎత్తారో తన భర్తకు 10,000 గండాలైనా సరే ఈ బోనం ఎత్తిన తర్వాత అమ్మవారికి సమర్పించిన తర్వాత ఎటువంటి గండాల నుంచైనా కూడా తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమి అన్నట్టుగా తను 10,000 గండాల నుంచైనా కూడా బయటపడతాడు, సేవ్ అవుతాడు.
మాంగళ్యాన్ని కాపాడుతుంది,
అదే కాకుండా దాంతోపాటు మనము ఆ సమర్పించినటువంటి ఆ బోనాల్లో మనము మళ్ళీ అదే సంవత్సరం తిరిగి రాకముందే ఆర్థిక పరంగాను వ్యాపార పరంగాను వాళ్ళు స్థిరపడతారు. ఇవి కాకుండా ఎవరైతే సంతానం ఆలస్యం జరిగినటువంటి వాళ్ళు కానీ, లేదా సంతానం తను గర్భవతి అవుతూ నెల కానీ, 2 నెలలకు కానీ, 3 నెలలకు కానీ, 4 నెలలకు కానీ, 5 నెలలు కానీ అబార్షన్ గర్భస్రావం జరుగుతున్నటువంటి వాళ్ళు, జరిగినటువంటి వాళ్ళు కూడా, అంటే ఒకసారి జరగగానే రెండోసారి మనకు అటువంటి సమస్య రాకుండా అమ్మవారికి భక్తి శ్రద్ధలతో బోనం తీసుకెళ్ళేటప్పుడు మనము పసుపు ముద్దలు, పసుపు ఉండ్రాళ్ళు మాదిరిగా చేసి మనం ఆ పిల్లల్ని ముద్ద చేస్తున్నాం కదా, పసుపు ముద్ద, దాన్ని మనం పిల్లలుగా భావించి కొడుకు అవుతే కొడుకుగాను లేదంటే కూతురు అవుతే కూతురుగాను భావించి ఎన్ని పసుపు ముద్దలు చేసి దాంతోపాటు అమ్మవారికి తీసుకుపోయి ఆ బోనంతో పాటు ఆ పసుపు ముద్దలను కూడా అమ్మవారికి సమర్పించావంటే మళ్ళీ సంవత్సరం తిరగ తలకే వాళ్లకు కొడుకు పుడతాడు, అంటే వంశాభివృద్ధి జరుగుతుంది. వాళ్ళు సంతానం గురించి ఆ బోనాన్ని సమర్పించినట్టు అయితే వాళ్లకు మళ్ళీ bonalu వచ్చేటువంటి ఆషాఢమాసం వచ్చేలోపు తను గర్భవతన్నా అవుతుంది, లేదంటే కొడుకునన్నా కంటుంది, పుత్ర సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఇలా సర్వ సకల సౌభాగ్యాలను కలగచేసే అటువంటిదే ఒక మాటలో చెప్పాలంటే అమ్మవారికి బోనాన్ని సమర్పించడం. ఈ బోనాల విషయంలో మనము మన ఇంట్లో ఎవరైనా మైలు ఉన్నారనుకుందాం. ఏమిటి ఆ మైలు అంటే ఏంటి? ఏదైనా సూతక మైలు ఉందనుకోండి, అప్పుడు చేయకూడదు. అప్పుడు చేయకూడదు.
చేయొద్దు,
ఇంట్లో ఎవరైనా మంత్ అయ్యారనుకుందాం. ఏమిటి?
నెలసరి.
నెలసరి అయ్యారనుకుందాం. అయినప్పుడు అప్పుడు చేయకూడదా చెయ్యాలా అని కొంతమందికి సందేహం ఉంటుంది. అక్కడ ఆ ఇంట్లో ఎవరైనా మరణించి ఉండి సూతకం ఉంటే చేయకూడదు. కానీ మంత్ అయినప్పుడు దానికి మనం చేయకూడదని భయపడాల్సిన అవసరమే లేదు. ఆ ఇంట్లో చేయకూడదు అనేమో అది మంత్ నెలసరి అమ్మ అని భయపడుతుంటారు చాలామంది. అది దానికి భయపడాల్సిన అవసరమే లేదు. ఆ మంతే లేకపోతే సృష్టి లేదు.
అదేంటి గురుగారు, బయట వచ్చినప్పుడు బోనం ఎలా సమర్పిస్తారు అసలు?
వాళ్ళు సమర్పించరు. ఎవరైతే ఆ నెలసరి
అంటే ఇంట్లో వాళ్ళు నెలసరి వచ్చిన వాళ్ళు ఉండగా బోనం సమర్పించితే ఏం దోషం లేదా?
సమర్పించవచ్చు, సమర్పించవచ్చు 100%. నేను అదే చెప్తున్నాను మీకు. ఆ నెలసరినే అమ్మవారు. ఏమిటి?
నెలసరి అమ్మవారు.
అమ్మవారు. అదే సృష్టి. అది లేకపోతే సృష్టి ఎలా జరుగుతుంది చెప్పండి?
మరి ఎందుకు గురువుగారు గుడికి వెళ్ళకూడదు అని అంటారు అలాంటిటప్పుడు?
చెప్తాను అది కూడా. మీరు అడిగిన దానికి రీజన్ చెప్తాను. ఆ నెలసరి అయినటువంటి వాళ్ళు మాత్రమే బోనం ఎత్తి గుడికి వెళ్ళకూడదు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎవరైనా సరే ఆ బోనం తీసుకువెళ్ళొచ్చు. ఇంకా కూడా వాళ్లకు అనుమానం అంటే వాళ్ళని ఒక పక్కన పెట్టవచ్చు. అసలు బోనమే ఎత్తకూడదనే రూలే లేదు. ఆ నెలసరి అనేది పవిత్రమైనది, సృష్టికి మూలమైనది, అత్యంత శక్తివంతమైనది, సర్వ సకల విధాల కూడా శుభప్రదమైనటువంటిదే నెలసరి.
గురుగారు, శివశక్తులు అని మళ్ళీ దేవుడు వస్తాడు బోనం ఎత్తుకుంటే వాళ్ళకు ఒక పూనకం లాంటిది వస్తుంది. ఆ టైంలో వాళ్ళ మీదకి నిజంగానే అమ్మవారు వస్తారా?
అవును, చాలా మంచి మాట అడిగారండి. ఇది అందరికీ ప్రతి ఒక్కరికి తెలియాల్సిన విషయము. అందరికీ కూడా సందేహము ఉంది అన్నమాట. అంటే వస్తారని కొందరు, ఇదంతా నాటకమని కొందరు, అన్ని మూఢనమ్మకాలని కొందరు, నటిస్తున్నారని కొందరు.
నటిస్తున్నారని కొంతమంది.
ఒక మాటలో చెప్పాలి అంటే ఎవరికి కూడా అమ్మవారు రానే రారండి. ఎట్లొస్తారండి అమ్మవారు? సంవత్సరాల తరబడి తపస్సులు చేసి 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 వాళ్ళ జీవితం అంతా కూడా వృధా అయిపోయిన, అంటే ఎన్నో ఏళ్ల తరబడి తపస్సులు చేసినా కనిపించినటువంటి అమ్మవారు దోనపోయే వాళ్ళందరికీ కూడా వచ్చేస్తారా? ఎలా వస్తారు? తపస్సు అంటేనే వాళ్ళు నిద్రాహారాలు మాని, తిండి తీర్థాలు మాని, రాత్రింబగులు 24 గంటలు తపస్సు చేసినటువంటి వాళ్ళకే అమ్మవారు కనపడలేదు, రాలేదు, కనిపించలేదు. ఊరికే ప్రతి ఒక్కరికి అమ్మవారు పూనకం వచ్చేస్తుందంటే ఎలా నమ్ముతారు? అయితే దీనికి ఒక రీజన్ ఉంది, చెప్తాను. దీనికి గ్రహస్థితుల యొక్క ప్రభావం.
ఏమిటి అది కూడా అంటే, మనకు వాళ్ళల్లో లగ్నంలో కుజుడు ఉన్నవాళ్ళు కానీ, లగ్నంలో కుజుడు ఉన్నవాళ్ళు కానీ, లేదా ఏడో ఇంట కుజుడు ఉన్నవాళ్ళు కానీ, లేదంటే చంద్రుడు ఉన్నవాళ్ళు కానీ, లేదా రాహువు కానీ, కేతువు కానీ, ఇల్లు కాకపోతే బుధుడు కానీ ఉన్న వాళ్ళకి ఏందిరా అంటే వాళ్ళకు శరీరం అంతా కూడా గూస్ బంప్స్ అంటారు కదా చూడండి.
కుజుడు ఒక పూనకం,
ఒక పూనకం. వాళ్ళు తన్మయం చెంది, తన్మయం అంటే ఒక దాని సైంటిఫిక్ కూడా మళ్ళీ వాళ్ళ శరీరం వాళ్ళకు ఒక విధంగా మారిపోతుంది. అంటే కంట్రోల్ ఉండదు. అదే సోయి లేదంటారు చూసారా?
స్పృహ తప్పారు అంటారు.
స్పృహ తప్పిపోయారంటారు కదా! ఆ విధంగా వాళ్ళ బాడీని వాళ్ళు మర్చిపోతారు. మర్చిపోయి అది భక్తి పారవస్యంతో పూర్తిగా వాళ్ళ సర్వేంద్రియాలని అందులోకి లీనమైపోవడం వల్ల వాళ్ళు తన్మయం చెంది వాళ్ళు ఊగిపోవడాలు, ఎగరడాలు, గంతులు వేయడాలు, అరవడాలు, కేకలు, ఇయే కాకుండా అగ్నిలో కూడా ఆ సమయంలో నడవగలరు.
అగ్ని అంటే గుర్తొచ్చింది గురుగారు. నేను నిప్పుల గుండం అంటారు కదా, నేను తొక్కాను కానీ కాలలేదు గురుగారు.
అవును. అదే.
అసలు నేనే నిలువెత్తు సాక్ష్యం దానికి, అస్సలు కాలలేదు. ఎందుకు అలా జరిగిందో కూడా నాకు అర్థం కాల.
అంటే వాళ్ళ మనసంతా కూడా తేలికైపోయింది. తేలికైపోయింది. వాళ్ళ మనసంతా కూడా దైవాధీనంలో ఉంది.
అంటే నేను చాలా భయపడ్డాను.
ఆ!
ఉపవాసం ఉంచి ఆ రోజంతా నిప్పుల గుండం మీదకి పంపించారు.
అవును.
ఆ నిప్పులు గుండం తొక్కినప్పుడు కాలలేదు, అసలు వేడిగా అనిపించింది అంతే కొంచెం.
వాస్తవం. అది వాళ్ళ శరీరం కంట్రోల్‌లో లేదు. అంటే వాళ్ళ ఆధీనంలో లేదు మనస్సు. వాళ్ళ శరీరం, వాళ్ళ మనసు వాళ్ళ ఆధీనంలో లేదు. అది దైవాధీనంలోకెళ్ళిపోయింది. ఆధ్యాత్మికంగా పూర్తిగా అందులోకి ప్రేమగా లీనమైపోయారనమాట. ఆ సమయంలో కొంత సమయం వరకు అంటే నిమిషాల వరకు కూడా వాళ్ళకు కాలదు, కాలినట్టుగా కూడా వాళ్ళకు స్పర్శ తెలియదు.
మంత్రాలతోనో తంత్రాలతోనో నిప్పుకి కడతారు అనేసి అంటారు కదా గురువుగారు.
అది ఇప్పట్లో ఎక్కడా లేవండి. ఇప్పుడు అంతా బూటకాలు, నాటకాలు. అంటే చేయగల అది ఉంది. చేయగల శక్తి సంపన్నులు లేరు. అంటే ఆ చేసే అంత సమర్థత కలిగినటువంటి వాళ్ళు లేరండి. ఉన్నారని చెప్పుకోవడమే కానీ, ప్రతి ఒక్కరు చెప్తారు నేను ఇలా అని. అలా అంటే నేను చిన్నప్పటి నుంచి తపస్సు చేస్తూ వస్తున్నాను. అలా అనేసి నేను ఇయన్నీ కట్టడి చేయగలనా అంటే పొరపాటు. ఎంతవరకు చేయగలమో అంతవరకే చేయగలం. అంతేగాని ఇంక మొత్తం నేనే చేయగలను, వాళ్ళని బంధించగలను, వీళ్ళని ఇది చేయగలను, అది చేయగలను అనేదంతా మనిషి అహంకారం.
<chuckles>
మనిషి యొక్క అహంకారము, అహంభావం.
అహంకారం.
ఏ దాంట్లోనైనా కూడా మనిషి శృతి మించకూడదు. అంటే లిమిట్ దాటకూడదు. ఇప్పుడు మీరే ఒక స్కూటీలో జర్నీ చేస్తున్నారు. ఓ 40, 50 వెళ్ళారనుకోండి, సేఫ్టీగా ఉంటారు. అదే 100, 120, 150 పోయారనుకోండి, ఏమవుతుంది?
ఎగిరిపోతారు.
ఎగిరిపోతారు. యాక్సిడెంట్ అవుతుంది. అట్లాగే మనం చెప్పడం కానీ, మనం చేసే దాంట్లో కూడా మనం ఎంతవరకు చేయగలమో అంతవరకే మాట్లాడాలి తప్ప అంతకు మించి ఓవర్గా మాట్లాడామనుకోండి మూల్యం చెల్లించాల్సిందే.
అంతే.
ఏమవుతుంది అంటే ఫెయిల్ అవ్వాల్సిందే
మూల్యం చెల్లించాలి. అంటే శివశక్తులకి వీళ్ళకి కొంచెం పూనకం లాంటిది వస్తుంది తప్ప అమ్మవారు అయితే రారు.
వస్తుంది. కాదు, అమ్మవారు కాదు.
వాళ్ళ గ్రహాలు లగ్నాలు బట్టి జరుగుతుంది తప్ప.
అవును, వాళ్ళు పుట్టినటువంటి స్థితిగతులను బట్టి వాళ్ళ శరీరం. ఇంకా చెప్పాలంటే కొందరికైతే ఈ ఇందాక చెప్పాను కదా, లగ్నంలో కేతు ఉన్నా, లగ్నంలో బుధుడున్నా, లగ్నంలో చంద్రుడున్నా, రాహు ఉన్నా వీళ్లకు ఇటువంటివి ఎక్కువగా వస్తుంటాయి.
రాహు ఉన్నా,
ఇదే కాకుండా వాళ్ళ శరీరతత్వం కూడా తెలియచేస్తుంది. కొద్ది రోజులు వీళ్ళు శరీరం బాడీ అంతా పీక్కపోతుంది, అంటే గుంజేస్తుంది, డల్ అయిపోతారు, వీక్నెస్గా అయిపోతారు, నెగిటివ్లోకి వెళ్ళిపోతారు. మళ్ళీ కొద్ది రోజులు మళ్ళీ అందంగా మళ్ళీ
నిగారింపు వస్తుంది.
మెనమెన మెరుస్తూ వాళ్ళ బాడీ అంతా కూడా అందంగా ఉంటుంది, యాక్టివ్గా ఉంటారు. కొద్ది రోజులు డల్ అయిపోతారు, మళ్ళీ కొద్ది రోజులు బాగా అందంగా ఉంటారు. ఏమిటి అంటే ఇందాక చెప్పిన ఆ గ్రహస్థితి ప్రభావం వల్లనే. ఇందాక అది ఎలాగ అనుకున్నామో అంతే విధంగా వాళ్ళు ఆ యొక్క తన్మయం చెంది, అంటే బోనాల్లో కావచ్చు, లేకపోతే నవరాత్రుల్లో కావచ్చు, ఎక్కడైనా సరే దేవుని యొక్క వాళ్లకు సంగీతం వినపడినా, దేవుని యొక్క గంట శబ్దం విన్నా, ఇటువంటివి ఏదైనా సరే వినపడింది అనుకోండి, వెంటనే వాళ్ళకి ఇంకా ఊపు వచ్చేస్తుంది, పూనకం వచ్చేస్తుంది. వెంటనే ఇమీడియట్లీగా ఆధ్యాత్మికంగా వెళ్ళిపోతారు. అంటే మనసు తన్మయం చెంది భగవంతుని యొక్క డెప్త్గా ఆయన ఆధీనంలోకి వెళ్ళిపోయినప్పుడు మనం ఆ నిప్పుల గుండంలో నడిచినా కూడా మనకు కాలదు. అది కొన్ని నిమిషాల పాటు మాత్రమే, కొన్ని అంతవరకే.
నిమిషాల పాటు మాత్రం.
అంతేగాని మనకు గంటల తరబడి మళ్ళీ అట్లాగే ఉంటుందంటే ఉండదు. ఎందుకంటే అక్కడ కూడా మన మనసు చాలాసేపు ఉండదు దైవాధీనంలో, కొన్ని నిమిషాలు మాత్రమే ఉంటుంది. ఆ దైవాధీనంలో నుంచి మనం బయటకు వచ్చినప్పుడు వెంటనే మనకు కాలుతుంది, వెంటనే
<chuckles> ముట్టుకుంటేనే పొక్కొస్తుంది గురుగారు.
అవును కాలిపోతుంది,
ఆ రోజు అసలు కాలేదు నాకు నిప్పులు.
కాలుతుంది. అందుకనేసి ఇవన్నీ కూడా మనము డెప్త్గా డీప్గా ఆలోచించాలి, చెప్పాలి, మాట్లాడాలి తప్ప అన్నిటికీ పిచ్చిగాను మూఢనమ్మకాలుగాను కూడా వెళ్ళకూడదు.
చాలా చక్కగా వివరించారు గురువుగారు. ధన్యవాదాలు. నమస్కారం.
శుభాశీస్సులండి.